సో ఈ సబ్జెక్టే తీసుకోవడానికి మీకు ఏమైనా ఇన్స్పిరేషనా, ఇదన్నా ఏ రీజన్తో తీసుకున్నారు ఈ సబ్జెక్ట్? అంటే ఒక లవ్ సబ్జెక్ట్ తీసుకోవచ్చు, ఒక entertainment తీసుకోవచ్చు, ఎనీ ఎనీ వెళ్ళిపోవచ్చు.
అవును.
ఇది ఒక స్ట్రగుల్తో కూడిన సబ్జెక్ట్ ఇది మీ టీజర్ చూసిన తర్వాత.
అవును. అవును. నేను ముందు కొంచెం కమర్షియల్గా ఉండేవాడిని, అంటే కమర్షియల్ కథలు రాసేవాడిని. నాకు పూరి జగన్నాథ్ గారు అంటే చాలా ఇష్టం. సో కొడితే దిమ్మ తిరిగిపోవాలి, కొడితే షటర్ పగిలిపోవాలి అనేది ఉంటుండే. కానీ ఒక స్టేజ్ వచ్చిన తర్వాత రియలైజేషన్ అయినా అసలు మనలో ఏముంది కొత్తదనం అంటే, మన ఆడియన్స్ మన సినిమా ఎందుకు చూడాలి, మనం ఒక పదం రాసినా లేకపోతే ఒక డైలాగ్ రాసినా సీన్ రాసినా ఎందుకు చూడాలి అనుకున్నప్పుడు రూటెడ్ అంటే అప్పటికి కొంచెం తెలంగాణ ఇది జరుగుతుంది. సో అప్పుడు రాసిన కథ ఇది, ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్. తెలంగాణ మట్టి కథ చెప్పాలి, ఎందుకంటే తెలంగాణ సినిమాలు ఎన్నో వస్తున్నాయి, బట్ ఇది అన్నిటికీ భిన్నంగా ఉంటుంది. సో నేను దీన్ని ఎంచుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, మనం ఆడియన్స్కి దగ్గర రావాలి, మనలో ఒక క్రియేటివిటీ ఉంది అని తెలియాలి అని ఇలాంటి సబ్జెక్ట్ ఎన్నుకొని డేరింగ్గా ముందుకు వచ్చాను. అంతే అండి, అంటే కొత్తగా ఉండాలి అని చెప్పేసి.
సార్ హీరో గారు, ఏ సందర్భంగా మీ మ్యూజిక్ వాల్యూ వస్తుందని అనుకున్నారు ఈ సినిమా పరంగా?
త్రూ అవుట్ ఫిలిం చాలా బాగుంటుందండి. పర్టికులర్గా love scenes and brother and అంటే ఇద్దరు బ్రదర్స్ మధ్యలో ఉండే సెంటిమెంట్, మదర్కి సన్కి మధ్యలో ఉండే సెంటిమెంట్, లవర్స్ మధ్యలో ఉండే సెన్ ఆ ఎమోషన్ కానీ చాలా బాగా వర్కౌట్ అయిందండి యాక్చువల్లీ. అంటే ఇది ఇది ఒక లవ్ స్టోరీ అని చెప్పొచ్చు యాక్చువల్లీ.
ఓకే.